విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ప్రైవేటీకరణ తక్షణమే ఆపాలి. గౌరవం రాష్ట్ర ముఖ్యమంత్రి గిరిజనులకు ఇచ్చిన హామీ జీవో నెంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. ఆశ్రమ పాఠశాలలో హెల్త్ వాలంటీర్ల రెన్యువల్ చేస్తానని తొలి సంతకం గిరిజన సంక్షేమ మంత్రి తక్షణమే అమలు చేయాలని, ఐటీడీఏ పరిధిలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని, బ్యాక్లాగ్ పోస్టుల నోటిఫికేషన్ విడుదల చేయాలని అన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గాంధీ విగ్రహాల దగ్గర ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ ఆందోళన కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ పరం చేసడానికి ఈరోజు అనేక శక్తులు ప్రయత్నం చేస్తుంది. ఈరోజు కడప ఈరోజు విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటైందంటే ముప్పై రెండు మంది కార్మికులు బలిదానాల ద్వారా అక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్ ఏర్పడింది. అదేవిధంగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని విభజన చట్టంలో పొందుపరిచినటువంటి హామీలలో కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఉంది. ఈరోజు కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటైతే ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం ఆపాలి, కడప జిల్లాలో విశాఖ పరిశ్రమను ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మీరు అడుగుతున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు కేంద్ర ప్రభుత్వంపై ఈరోజు ఒత్తిడి తీసుకొచ్చి విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం చేయకుండా ఆపాలి. అదేవిధంగా ఈ రాష్ట్రం సంబంధించిన ఎంపీలు కూడా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పడేదాన్ని కూడా ఈరోజు ప్రయత్నాలు చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. లేకపోతే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు ఏర్పాటు చేయాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరంగా కాకుండా ఆపాలని చెప్పేసి కూడా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. చిన్ని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు Badvel.